హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే అందించిందనమాట. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. వీడియో పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. వెంటనే మన ఛానల్ లైక్ చేసి మిత్రులందరికీ, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే మనకు 6 గ్యారంటీలకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది. తర్వాత మేనిఫెస్టో అయితే విడుదల చేసింది. కాంగ్రెస్ అధికారంలో కూడా వచ్చింది. అయితే ఈ తరుణంలో చేయూత పెన్షన్లు అయితే మనకు రావాల్సింది. చేయూత పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు? ప్రధానంగా చేయూత పెన్షన్లు మార్పులు చేసినట్లయితే ఇప్పుడు ఇచ్చేటువంటి పెన్షన్లు 2000 రూపాయలు ఉన్నవి 4000 రూపాయలు, దివ్యాంగులకు ఇచ్చేటువంటి 4000 రూపాయలు అదనంగా 2000 రూపాయలు అయితే ఇవ్వాలి. సో ప్రధానంగా డిమాండ్ అయితే వినిపిస్తుంది ప్రభుత్వం పైన. గతం నుండే ఏదైతే అసెంబ్లీ సమావేశాలు బడ్జెట్లో భాగంగా ప్రస్తుతం మొదటి సమావేశంలో ఇవ్వాలని చెప్పారు. కానీ అప్పుడు నిధుల కొరత వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల ఇవ్వలేకపోయారని కాగ్ రిపోర్ట్ అయితే తీసుకున్నారు. ఫస్ట్ మొదట అనర్హులకు వీరందరినీ తొలగించిన తర్వాత కొత్త పెన్షన్లు, పెంచిన పెన్షన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు అధికారులు కూడా రిపోర్ట్ అయితే ఇచ్చారు. సో దాని ఆధారంగా ఈ అసెంబ్లీకి అయితే ఆల్రెడీ ఎవరైతే ఆధార్ కార్డుతో రేషన్ కార్డు అనేది గతంలో రేషన్ కార్డు లింక్ ఉండేది. ఆ రేషన్ కార్డు లింక్ తీసేయడం వల్ల, ఆధార్ కార్డుతో లింక్ పెట్టడం వల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా కుటుంబంలో ఏదో రిటైర్మెంట్ అయిన వారు కూడా ఇటు ఆసరా పెన్షన్లు, ఇటు దాంతోపాటు ప్రభుత్వం నుంచే పెన్షన్లు, ఆ గవర్నమెంట్ పెన్షన్ కూడా పొందుతున్నారు అనమాట. ఈ రెండు రకాల పెన్షన్ పొందిన వారికి తొలగిస్తున్నారు. ఇప్పటికే దాదాపు 2-3 నెలల కాంచి అనర్హులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా గుర్తించి ఆ లిస్ట్ అనేది ఇక ఆన్లైన్లో ఎంట్రీ కాకుండా పూర్తి స్థాయిలో వారిని ఆ డబ్బులు ఇవ్వకుండా కట్ చేశారనమాట, పేర్లు తొలగించారు. సో దాదాపు రికవరీ నోటీసులు కూడా అందించారు. కొంతమంది కొన్ని జిల్లాల్లో డబ్బులు ఇచ్చారు. ప్రస్తుతానికి ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు అసెంబ్లీ బడ్జెట్ అయితే ఉంది కాబట్టి ప్రవేశపెట్టబోతున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సో వివిధ పథకాలకు సంబంధించి చేయూత పెన్షన్ పథకానికి సంబంధించి 14,000 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేశారట. సో దీనివల్ల ఆల్రెడీ తొలగించారు కొన్ని లిస్ట్ కాబట్టి మంత్రి ఏదైతే సీతక్క ఆల్రెడీ పెంచిన పెన్షన్లు, అదేవిధంగా కొత్త పెన్షన్లు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంగ్రెస్లో వచ్చినప్పుడు కూడా సిద్ధం చేయమని చెప్పారు కాబట్టి ఆ లిస్ట్ కూడా ఈ రోజైతే సబ్మిట్ చేస్తారనమాట సభాముఖంగా. అవన్నీ ఎంతమంది అర్హులు, ఎంతమంది అనర్హులు అనేది ఈ రోజు అయితే ప్రకటించబోతున్నారు. లిస్ట్ అయితే ఇవ్వనున్నారట. మొత్తం మీద అయితే కొత్త పెన్షన్లు, అదేవిధంగా పెంచిన పెన్షన్లకు సంబంధించి ఈరోజు తాజాగా గుడ్ న్యూస్ అయితే ఇవ్వనున్నారట మొత్తం మీద. సో ఇక ఈ నెల పెన్షన్లు అనేది దాదాపు ఆలస్యం అవుతుందని, మొదటి తారీఖు నుండే ఇవ్వాలని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అంటున్నారు. ఇప్పటికే 22 తారీఖు నుంచి ప్రారంభమైంది. ఈ నెల చివరి వరకు, వచ్చే నెల 10 తారీఖు వరకు కూడా ఇస్తామని చెప్తూ ఉన్నారు. వర్షాలు వస్తున్నాయి కాబట్టి మీరు పెన్షన్ అనేది ఎప్పుడు ఇస్తున్నారు వారు ఆ పోస్ట్ మ్యాన్ అనేది తెలుసుకొని సమయానుసారంగా వెళ్ళి పెన్షన్ తీసుకోండి, ఇబ్బందులు అయితే పడకండి. కాస్త కూస్తో ఈ నెల పెన్షన్లు పెంచినే ఇస్తామని చెప్పారు, కానీ అవి కూడా ఇవ్వకపోవడం నిరాశ మిగిలింది. మరి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మనకు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది రాష్ట్రం అంతా ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మొత్తం మీద కీలకంగా ఒక ఫైల్ అయితే సిద్ధమైతే చేస్తున్నారట. ఈ ఫైల్ పైన సీఎం రేవంత్ రెడ్డి మోక్షం అనగా సిగ్నేచర్ చేసినట్లయితే మనకు పెంచిన పెన్షన్లు, అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఆ డబ్బులు అయితే బడ్జెట్ రూపంలో విడుదల చేయబోతున్నారట, ఖర్చు చేయబోతున్నారట. సో ఇదండి మనకు ఈరోజు. ఎందుకంటే మీరు కనుక ఆసరా పెన్షన్లు ప్రతిరోజు చెప్పడం ఎందుకంటే తెచ్చుకోవాలనే ఉద్దేశంతో చెప్తున్నారండి. కొంతమంది మిస్ అవుతున్నారు పెన్షన్లు ఇవ్వడం లేదని, కొంతమంది ఆ ఆసరా పెన్షన్లకు సంబంధించి కొత్త రూల్స్ ఏమొచ్చాయని తెలుసుకుంటారు. కాబట్టి ప్రభుత్వం ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటానండి. దాంతోపాటు ప్రభుత్వం ప్రతి నెల కూడా ఏదో ఒక అప్డేట్ అయితే అందిస్తూ ఉంటుంది. ఇక ప్రభుత్వం నుంచి తెలంగాణలో ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.